పెద్దపల్లి పట్టణంలోని జెండా కూడలిలో శుక్రవారం పెద్దపల్లి మున్సిపల్ 13వ వార్డు మాజీ కౌన్సిలర్ పాగాల శ్రీకాంత్ పుట్టినరోజు వేడుకలను ఆయన మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మిత్రులు కోరుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని జెండా కూడలిలో శుక్రవారం పెద్దపల్లి మున్సిపల్ 13వ వార్డు మాజీ కౌన్సిలర్ పాగాల శ్రీకాంత్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. పాగాల శ్రీకాంత్ ను శాల్వాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రేగుంట అశోక్ గౌడ్, అస్లాం, పర్వేజ్, ముస్తాక్ మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ 13వ వార్డు మాజీ కౌన్సిలర్ పాగాల శ్రీకాంత్ 37వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినట్టు తెలిపారు. పాగాల శ్రీకాంత్ రెండుసార్లు మున్సిపల్ కౌన్సిలర్ గా ప్రజలకు సేవలు అందించారని, ఇక ముందు ప్రజలకు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. పాగాల శ్రీకాంత్ లౌకికవాది అని, బీసీలందరినీ కలుపుకుపోతారని, అన్ని పార్టీల వారికి పనిచేశారని అన్నారు. ఆయన మరెన్నో పదవులు అధిరోహించే విధంగా దేవుడు ఆశీర్వదించాలని కోరుకున్నారు.
13వ వార్డుకు సంబంధించిన పాగాల శ్రీకాంత్ తమ్ముడు కౌన్సిలర్ గారు ఈరోజు 37వ జన్మదిన సందర్భంగా అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా రాబో రోజులలో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించే విధంగా దేవుడు ఆయనకు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా 13వ వార్డు కౌన్సిలర్గా 2 టర్ములు పనిచేసిండు. ఇక ముందు కూడా పబ్లిక్ లోపల పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు తమ్ముడు. తమ్ముడిని ఆదర్శంగా తీసుకొని రాబో యువత కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసే విధంగా ఒక మంచి సహృదయంతో ప్రజలకు సేవ చేసే సేవే మార్గంగా శ్రీకాంత్ తమ్ముడు ముందుకు పోతుండు. ఇది ఆ వార్డుకు సంబంధించిన ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇతర యువకులు కూడా శ్రీకాంత్ తమ్ముడిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక ముందు రానున్న రోజుల్లో మంచి ఉన్నత పదవులు చేరుకొని ప్రజలకు సేవ చేసే అటువంటి అవకాశాన్ని ఆ దేవుడు కల్పించాలని చెప్పి కోరుకుంటూ,
బీసీ నాయకుడు శ్రీకాంత్ గారి జన్మదిన వేడుకలకు అన్ని పార్టీల వ్యక్తులు, ఒక లౌకికవాదం ఉన్న వ్యక్తి శ్రీకాంత్ గారిని ఆనే బర్త్డే నాడు అందరు వచ్చి ఆనే నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ముందు గెలవాలని బీసీ నాయకుల కలుపుకొని పోయే నాయకుడు శ్రీకాంత్, యువకుడు, ఆనేకు మా అందరి ఆశీర్వాదం ఉండాలి. శ్రీకాంత్ ఏ పార్టీ లేకుండా అన్ని పార్టీల వ్యక్తులను ఆ వార్డు 13వ వార్డులో ప్రతి వ్యక్తిని పనిచేసే వ్యక్తి, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ప్రతి ఇంటి వ్యక్తి, అందరి వాడు, అందరూ అని శ్రీకాంత్ గారిని ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
13వ వార్డు కౌన్సిలర్ శ్రీకాంత్ గారి బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు శ్రీకాంత్ అన్న బర్త్డే సందర్భంగా మనం అందరం కలిసి ఈరోజు శ్రీకాంత్ అన్నకి నిండు ఆరోగ్యాలతో, మంచి పదవులతో ఉన్నత స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో కూడా మంచి భవిష్యత్తులో ప్రజలకు ఇంకా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేసుకుంటాం.
ఈ కార్యక్రమంలో సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, ఎండి హకీం, లడ్డు తోత్ల రాజేందర్, త్రినేష్, మునేష్, కుక్క రాజేష్, సన్నీ శర్మ, అశోక్ రెడ్డి, శేఖర్, హరికృష్ణ, దేవరాజ్.